ఇలా ఓంకార ప్రణవనాదాన్ని రెగ్యులర్గా సాధన చేస్తూ మనస్సు ఓం శబ్దంలో బాగా లయం చేసుకుంటూ సాధన చేసే వాళ్ళకి కొంతకాలానికి ఆ ఓంకారంతో పాటుగా మరొక ఓంకారం మనలోనే వినిపిస్తుంది, లేదా బయట నుంచి చెవుల్లోకి వినిపిస్తుంది, లేదా కొద్దిగా దూరంగా వినిపిస్తూ ఉంటుంది. మనం పలికే ఓంకారానికి మరల వినపడే రెండో ఓంకారానికి కొద్దిగా డిఫరెన్స్ కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ డిఫరెన్స్ రెండో ఓంకారం మనం పలికే ఓంకారం కంటే కొద్దిగా చిన్నగా ఉండొచ్చు.